రాత్రికాల ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి రక్షక, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మమ్మల్ని ఇంతవరకు కాపాడి ప్రభువా, ఈ రాత్రి సమయం వరకు తండ్రి మీ రెక్కల నీడన దాచినందుకు మీకు వందనాలయ్యా. కృపగల తండ్రి, దయగల పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మహా గొప్ప ప్రేమతో తండ్రి మమ్మల్ని ప్రేమిస్తూ ప్రభువా, మీ ఉచితమైన కృపతో తండ్రి మమ్మల్ని పోషిస్తూ తండ్రి, ఇదిగో ప్రభువా మా జీవితాల్లో తండ్రి ప్రతి అడుగులోనూ ప్రభువా మీ కృప చూపిస్తున్నందుకు మీకు వందనాలు నాయన. దేవా తండ్రి రక్షిస్తున్నారు నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈరోజు నాయన మా పని పాటలో మీరు తోడున్నారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. తిరిగి మేము గృహం చేరు వరకు తండ్రి మీ కృప చూపించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఎటువంటి శోధన వేదనలు కలగకుండా తండ్రి, ఎలాంటి తొందరపాట్లు రాకుండా ప్రభువా కృప చూపించారు నాయన, మీకు వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి ఈ దినం ప్రభువా ప్రతి బిడ్డను మీ కృపలో బలపరిచారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి ఈరోజు జరిగిన ప్రతి పని పాటల్లో మీ కృప చూపించారు, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము రాజా. దేవా మరి ముఖ్యంగా తండ్రి ఈ రాత్రికాల సమయమైన తండ్రి ఇదిగో ప్రభా మీ సువార్త సేవ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా ఎన్నో ప్రాంతాల్లో మీ సేవ తండ్రి హింసకు గురవుతుంది నాయన. ఇదిగో ప్రభా కొట్టబడుతున్నారు తండ్రి సేవకులు, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి మీ తండ్రి మీ సువార్తను అడ్డుకుంటున్నారు నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి ఈ మధ్య కాలంలో నాయన, ఇదిగో తండ్రి చిన్నపిల్లల పరిచయం ఆటంకపరుస్తున్న దుష్టులను తండ్రి మేము తండ్రి సోషల్ మీడియాలో చూసాం తండ్రి. దేవా తండ్రి యేసయ్య ఒక్కసారి చూ కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి చిన్నపిల్లల పరిచర్య నాయన, దేవా రాజా మీకు స్తోత్రం ప్రభా. చిన్నపిల్లల పరిచయం అడ్డుకున్నారు నాయన. ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి మత ఆటంకవాదులు నాయన, ఇదిగో తండ్రి మతం పేరు పెట్టుకుని నాయన, ఇదిగో తండ్రి మీ సువార్తను అడ్డుకుంటున్నారు నాయన. చిన్నపిల్లలకు నేర్పిస్తున్నాం తండ్రి, మీ తండ్రి మీ వాక్యాన్ని నేర్పిస్తుండగా తండ్రి వారు వచ్చి అడ్డుకొని తండ్రి చిన్నపిల్లలను పంపివేశారు తండ్రి. ఇదిగో ప్రభువా మీ సువార్తను అడ్డుకున్నారు నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి ఆ సువార్త అడ్డుకుంటున్న ఆటంకవాదులను జ్ఞాపకం చేసుకోండి నాయన, వారి మనసు మార్చండి నాయన. దేవా తండ్రి ఇదిగో ప్రభువా సౌలును పౌలుగా మార్చిన గొప్ప తండ్రివి కదా తండ్రి. ఇదిగో తండ్రి పౌలు నాయన బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని తండ్రి ఇదిగో తండ్రి సాక్షిగా మారాడు కదా నాయన, మీకు స్తోత్రం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి గో ప్రభువా మీ సువార్త సేవకును అడ్డుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి వారి మనసులు మార్చండి తండ్రి, మీ సాక్షులుగా వాడుకోండి నాయన, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి హింసకు తండ్రి గురి అవుతున్న తండ్రి మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి నాయన. కొట్టబడుతున్నారు తండ్రి, తిట్టబడుతున్నారు నాయన, దూషింపబడుతున్నారు తండ్రి, మొహం మీద ఉమ్మివేయబడుతున్నారు తండ్రి. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా వారికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి రక్షక.
ఇదిగో తండ్రి మీ కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి మీ సై ఇదిగో ప్రభా మీ క్రీస్తు సైనికుల వల్లే తండ్రి నీ బిడ్డలు తండ్రి ఇదిగో ప్రభా ఆ ఆటంకవాదాలు ఎదుర్కొన్నట్టుకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి నా ప్రభా. ఇదిగో తండ్రి యూదా గోత్రపు సింహము వలె తండ్రి మీ మీరు మా కొరకు మళ్ళీ రాబోతున్నారు కదా తండ్రి. ఆ పౌరుషాన్ని తండ్రి మీ సేవకుల్లో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా మీరు చెప్పారు కదా తండ్రి, పాముల వలె వివేకులై పావురం వలె నిష్కపటులై ఉండమన్నారు కదా తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. అటువంటి వివేకం మాకు దయచేయండి రాజా, మీకు స్తోత్రం తండ్రి. పావురం వలెను నిష్కపటమైన మనసును మాకు దయచేయండి రాజా, మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి మీ సేవను తండ్రి విస్తరింపజేయండి రాజా, మీ కృప చూపించండి నాయన. మీ వా సువార్త తండ్రి ఇంతకు ఇంతకు తండ్రి హింసింపబడుతున్నప్పటికీ తండ్రి హింసింపబడుతున్నప్పటికీ నాయన మరి ముఖ్యంగా ఇంకా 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 ఎక్కువగా వ్యాప్తి చెందాలని తండ్రి ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రికాల సమయంలో తండ్రి ఏ మాధ్యమాల ద్వారా అయితే తండ్రి ఏ విధంగా అయితే మీ సువార్త ప్రకటింపబడాలని మీ చిత్తమైందో తండ్రి ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. హింసించబడుతున్న ప్రతి సేవకుని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి హస్తాలు పట్టుకోండి తండ్రి. ఇదిగో తండ్రి వారి పాదాలు స్థిరపరచండి నాయన. వారి నోటికి బోరగా ఉండండి తండ్రి, ఒక మాదిరి చూపండి నాయన వాళ్ళకి. ఇదిగో ప్రభు వారి జీవితాల్లో తండ్రి ఇదిగో ప్రభు ఎన్ని హింసలు ఆటంకాలు ఎదురైనప్పటికీ తండ్రి విశ్వాసాన్ని కోల్పోక తండ్రి, మనోధైర్యాన్ని కోల్పోక తండ్రి నీ బిడ్డలు తండ్రి ఇదిగో ప్రభు గర్జించు సింహము వలె తండ్రి వారికి ఎదురు తిరుగుటకు సహాయము దయచేయండి రాజా. ఇదిగో దేవా ఈ రాత్రికాల సమయం తండ్రి మీ ప్రతి సువార్థికుణ్ణి దీవించండి తండ్రి, వారి కుటుంబాలను దీవించండి నాయన. మీ సువార్తలో వాడుకుంటున్న మీకు వందనాలు చెల్లిస్తూ ప్రభువా మీ సువార్తను ఆడుకుంటున్న ప్రతి ఆటంకవాదిని తండ్రి, ప్రతి మతోన్మాదిని నాయన తండ్రి మనసు మార్చండి తండ్రి, క్షమించండి నాయన. మీ ప్రేమను దయచేయమని ఇదిగో ప్రభా మీ చిత్తమైతే తండ్రి వారిని మీ సాక్షులుగా వాడుకొనమని మీకే వేల వందనాలు చెల్లిస్తూ ఇదిగో ప్రభా మీ కృప చూపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.